మిత్రులందరికీ స్వాగతం అండి. This is Hanumantharao. పసుపు నాటుకోవటానికి సహజంగా మేలైనటువంటి పసుపు కొమ్మలను తీసుకొచ్చి కుండీల్లో కానీ గ్రో బ్యాగుల్లో కానీ నాటుకున్నప్పుడు కొన్ని మొక్కలు రాకపోతే అక్కడ మళ్ళీ దుంప పెట్టే కంటే ఎదిగిన మొక్కనే నాటాలి. దానికోసం అదే సమయంలో నాటగా మిగిలినటువంటి దుంపల్ని అన్నిటిని కూడా ఒక డిప్పలు వేసి ఈ విధంగా పెంచాను. ఇప్పుడు ఈ మొక్కల్ని తీసుకెళ్ళి కుండీల్లో ఖాళీ ఏర్పడింది కదా, కొన్ని మొక్కలు రాకపోవటం వల్ల ఆ ప్రాంతంలో పెట్టడం. ఇవి చాలా హెల్తీగా ఆరోగ్యంగా ఉన్నాయి కాబట్టి దీని వయసు ఆ వేసిన మొక్కలు రెండింటికి సమానంగా ఉంటుంది కాబట్టి చాలా బాగా సమానంగా ఎదుగుతాయి. నేను చేసిన పద్ధతుల్లో ఇదో పద్ధతి. ఇకపోతే ఇందుట్లో వేసినటువంటి మొక్కల్ని అన్నిట్లో వేరు నా తీసేసి నాటుకున్న తర్వాత కూడా కొన్ని మొక్కలు మిగిలిపోతాయి. అప్పుడు ఈ మొక్కల్ని ఏం చేద్దాం? ఉదాహరణకి నాలుగైదు కుండీలు మన దగ్గర ఉన్నాయి. అందుట్లో ఒకటి రెండు మొక్కలు పోతే ఈ మొక్కలు తీసి అందుట్లో నాటుకున్నాం. తర్వాత కూడా చాలా మొక్కలు మిగిలిపోతాయి. అప్పుడు ఈ మొక్కల్ని కొత్తగా కుండీలు తయారు చేసి సాయిల్ మిక్సింగ్ చేసి అందుట్లో వేసుకోవాలి. అయితే పాత కుండీల్లో మొక్కలు సరసన వేసేటిని పెద్ద ఎదిగిన మొక్కల్ని, కొత్త కుండీల్లో వేసేటిని చిన్న మొక్కలు కానీ వేసుకుంటే కుండీలో ఉన్నటువంటి మొక్కలన్నీ కూడా సమానంగా ఎదుగుతాయి. ఒక కుండీలో ఉన్నటువంటి మొక్కలన్నీ కూడా ఒకే పరిమాణంలో ఉండటం వలన, ఒకే సైజులో ఉండటం వలన అందుట్లో ఉన్న న్యూట్రియంట్స్ కూడా సమానంగా తీసుకుంటాయి. కాబట్టి ఒకటి ఎదగటం బాగా, ఒకటి తక్కువగా ఎదగటం అంటూ ఉండదు. అన్ని మొక్కల నుంచి దిగుబడి సమానంగా ఉంటుంది. దానికోసం సపరేట్గా వేసినటువంటి ఈ టబ్బులో నుంచి మొక్కలు జాగ్రత్తగా తీసుకెళ్దాము. సాధ్యమైనంత వరకు దీని వేర్లు తెగకోకుండా, లేకపోతే దుంప వస్తే దుంప డ్యామేజ్ కాకుండా మెల్లగా తీసుకోవాలి. ఎదిగినటువంటి మొక్కల్ని పెద్ద మొక్కల పక్కన, చిన్నగా ఉన్నటువంటిని చిన్న మొక్కల పక్కన పెట్టుకోవాలి. రండి ఇప్పుడు ఒకసారి దీన్ని తీసి చూద్దాం. చూసారా వేర్లు ఎలా ఉన్నాయో? వేర్లు కూడా బాగా వచ్చాయి. దుంప కూడా కొంచెం కొంచెంగా రావటం మొదలైంది. చూస్తున్నారు కదా, బాగుంది కదా. ఇలా ఉన్నటువంటి వాటిని పక్కన పెట్టుకొని మరి కాస్త మనం చిన్న మొక్కలను కూడా తీసుకుని వెళ్దాం. ఇట్లా బాగా ఎదిగిన మొక్కల్ని తీసుకెళ్ళి ఎక్కడైతే మన పాట్లో ఖాళీ ప్లేస్ ఏర్పడిందో అక్కడ పెట్టుకుందాం. చిన్న మొక్కలైతే మనం ఇలా చిన్న చిన్నగా ఉన్నటువంటి మొక్కలైతే కొత్తగా పెట్టుకునేటువంటి గ్రో బ్యాగ్లో మనం పెట్టుకుందాం. సరే, ఈ మొత్తం తీసుకెళ్దాం. ఒకసారి నాటడం కూడా మనం చేసి చూపిద్దాం. బట్ ఇన్ని మొక్కలు తెచ్చుకున్నాం. మన దగ్గర ఇట్లా ఖాళీగా ఉన్నట్టు తయారు రెడీగా తయారు చేసి పెట్టుకున్నటువంటి గ్రో బ్యాగ్స్ ఉన్నాయి. ఇవి వన్ వీక్ ముందే తయారు చేసి పెట్టుకున్నాం మనం. ఇందుట్లో మనం పెట్టాం కానీ మొక్కలు సరిగ్గా రాలేదు. సో కాబట్టి ఇది ఆల్రెడీ మొక్క పెరిగిపోయింది కాబట్టి దీంతో పాటు ఉన్నటువంటి మొక్క బాగా ఎత్తుగా ఉన్నట్టు మొక్క ఈ రకంగా ఎత్తుగా ఉన్నటువంటి మొక్కల్ని ఇక్కడ పెట్టుకుందాం మనం. ఇలా చిన్న కాస్త చిన్నగా ఉన్నటువంటి మొక్కలు ఇట్లా ఉంటే మొక్కలను ఇందుట్లో రెండు, ఇందుట్లో రెండు ఇలా నాటుకుందాం మనం. సరేనండి. ఇది పెద్దగా ఉన్నటువంటి మొక్కని మనం ఇక్కడ పెడదాం.
చేత్తో అది ఉందాను.
ఈ దుంపని కొంచెం లోపల పెట్టి, దుంపను కాకుండా చుట్టుపక్కల కొంచెం ఇట్లా పెట్టిన ప్రెస్ చేసినట్టయితే దుంప అటు ఇటు మొక్క అటు ఇటు పడిపోకుండా ఉంటుంది. ఈ పైగా మంచింగ్ వేయాల్సింది మంచింగ్ ఇట్లా చేద్దాం.
అటుపక్క
తర్వాత ఇటు ఇటు పక్కన కూడా ఖాళీగా ఉంది.
అటుపక్క చిన్నది పెట్టు.
ఈ చిన్న మొక్క ఉంది కాబట్టి దీని పక్కన కొంచెం చిన్నది పెడదాం మనం. ఈ గ్రో బ్యాగ్లోనే కొంచెం తవ్వేసి ఇలా పెట్టేశాను. ఇప్పుడు ఇందుట్లో ఖాళీ ప్లేస్ అనేది పూర్తి అయిపోయింది. ఇప్పుడు కొత్తగా పెట్టుకున్నటువంటి మొక్కలు ఇక్కడ ఈ గ్రో బ్యాగ్లో మనం పెట్టుకున్నాం. ఒక్కటి
ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టు.
ఇలా నాలుగు వైపులా దూరం దూరంగా నాలుగు పెట్టుకుందాం మనం. ఇది కాస్త బాగా ఎత్తి దుంప కూడా వచ్చేసింది దీనికి. దీనికి ఇక్కడ పెట్టుకుందాం. ఈ గ్రో బ్యాగులో నాలుగు పక్కల నాలుగు మొక్కలు పెట్టడం జరిగింది. సో ఇక్కడ కూడా నాలుగు మొక్కలు ఇందుట్లో కూడా నాలుగు మొక్కలు మనం పెడదాం.
Potting mix.
So ఈ రకంగా నాటేసుకున్న తర్వాత ఇప్పుడు చెప్పాలంటే ఇందుట్లో మొ మొక్కలు సాయిల్ సగమే ఉంది. సగం వేయటంలో అర్థం ఉద్దేశం ఏమిటంటే మొక్క మనం కొంచెం ఎత్తు ఎత్తు ఎరిగిన తర్వాత ఈ చుట్టుపక్కల మళ్ళీ సాయిల్ కనుక వేసుకుంటే ఈ లెవెల్ వరకు మనం సాయిల్ వేసుకోవచ్చు, వన్ ఇంచ్ డౌన్ వరకు. దాని మీద వేయటం వల్ల ఎక్స్ట్రా సాయిల్ వేసుకోవాలని చెప్పంటే మన ఈ ఇక్కడ పక్కన వేసుకుంటే బాగుంటుంది. అందువల్ల ఈ ఖాళీగా ఉంచడం ముందుగానే తెలిసి ఖాళీగా ఉంచడం జరిగింది. ఇదండి పద్ధతి, ఈ నాటుకునే పద్ధతి. ఈ పద్ధతి కనుక నచ్చినట్టే మీరు కూడా ఈ పద్ధతి పాటించండి. ఖాళీగా ఉన్నటువంటి ప్లేసులో కొత్త మొక్కలను మళ్ళీ మళ్ళీ మొక్కలు నాటి స్థలం వృధా కాకుండా, గ్రో బ్యాగు లేక పాట్ కూడా వృధా కాకుండా, అందులో స్థలం వేస్ట్ కాకుండా మొక్కలు పెంచుకునే విధానం నేను చెప్పింది. ఈ పద్ధతి కనుక నచ్చినట్టయితే మీరు కామెంట్స్లో నాకు తెలియచేయండి. అందులో మీరు ఏ ఊరు నుంచి కామెంట్ చేస్తున్నారో కూడా నాకు తెలియజేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.